అలవి కాని హామీలతో రాష్ట్రాన్ని కాంగ్రెస్ సర్కార్ పెను సంక్షోభంలోకి నెట్టబోతుందని భాజపా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేల విడిచి సాము చేసే విధంగా ప్రకటించిన గ్యారంటీలను ప్రజలు నమ్మలేదని వివరించారు. మాజీ సీఎం కేసీఆర్ బాటలోనే అప్పు చేసి పప్పుకూడు అన్నట్లుగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఉన్న అప్పులకు వడ్డీ కట్టేందుకే మళ్లీ అప్పు చేసే పరిస్థితి రాష్ట్రంలో ఉండగా ఖజానాకు మరింత భారమయ్యే నిర్ణయాలు తీసుకుంటున్నారని దుయ్యబట్టారు. భారాసను చచ్చిన పాముగా వర్ణించిన లక్ష్మణ్ కారు గ్యారేజ్ నుంచి వచ్చే అవకాశం లేదని స్పష్టం చేశారు.
రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ పెను సంక్షోభంలోకి, ప్రమాదంలోకి నెట్టబోతా ఉన్నది. పూర్తిగా అభివృద్ధిని పణంగా పెట్టేసి వీళ్ళ యొక్క నిర్వాకం వల్ల ప్రాజెక్టులు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ నిధులు కల్పించలేని దుస్థితి ఇవాళ స్పష్టంగా మనం చూస్తా ఉన్నాం. విద్యుత్ కోత ఈ పాటికే ఈ ఐదు నెలల పాలనలోనే ప్రజలు చవి చూస్తా ఉన్నారు. మద్దతు ధర ఐదు వందల బోనస్సు, మరి ఇవాళ చూసినట్టయితే కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యపు రాశులు పోగుపడుతున్న ఇవాళ కొనుగోలు కూడా ప్రభుత్వం సరిగా చేయలేకపోవడం. ఆగస్టులో ఈ రైతు రుణమాఫీ పేరు మీద దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి అది కనుక రేవంత్ రెడ్డి దాన్ని అమలు చేయకపోయినట్టయితే ఆగస్టు సంక్షోభం కూడా తప్పదనే విషయాన్ని ఇవాళ ప్రజలు చర్చించుకుంటున్నారు.